దాని మీద రాపించుకో, కొట్టు కూడా దాని మీద రాపించుకో.
ఆ నెల నాకు తెలియదుగా మరి. 250 నాకు తెలియదు ఆ నెల దాపెట్టాను.
నీ అక్క మరి 250 కానీ.
సూరి సూరిస్వామి.
దీక్ష గురుస్వాములు సోమరసం ఉన్నవి. ప్రతి ఒక్కరూ దేవస్థానం రసీదు 50 రూపాయలు తీసుకుని రావాల్సిందిగా కోరుతున్నాము. ఆ టికెట్.
సీకో పంపించిండు. లోపల పెట్టేయడమే బాబాయ్ మనం.
ఓం శ్రీ అమ్మయే శరణం తిరుపతాంబ, ఓం శ్రీ స్వామియే శరణం గోపయ్య. ఆంధ్రప్రదేశ్ NTR జిల్లా పెనుగంచిప్రోలు మండల గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ తిరుపతమ్మ అమ్మవారి దేవస్థానం నందు డిసెంబర్ 25వ తారీఖు నుండి 31వ తారీఖు వరకు మండల దీక్ష మాలాధారణ కార్యక్రమం అంగరంగ వైభవంగా ఈరోజు ప్రారంభించడం జరిగిందండి. అలాగే జనవరి 18 నుండి అర్ధమండల దీక్ష మాలాధారణ కార్యక్రమం ప్రారంభమవుతుంది. ఫిబ్రవరి 11వ తారీఖు ఈ యొక్క దీక్షా స్వాముల యొక్క తిరుముడి సమర్పణ కార్యక్రమం జరుగుతుందండి. అలాగే ఫిబ్రవరి 11వ తారీఖు రాత్రి వార్షిక కళ్యాణోత్సవంతో ఈ దీక్షా కార్యక్రమం పూర్తవుతుంది.
ఈ యొక్క తిరుపతమ్మ తల్లి మాలాధారణ 1990లో స్టార్ట్ చేయటం జరిగింది. ఆ రోజు 40 మందితో స్టార్ట్ అయిన మాలాధారణ ఈరోజు 60,000 మంది దాకా వేసుకుంటున్నారు. 34 సంవత్సరాలు అవుతుంది. నేను మాలాధారణ వేసుకోవటం బిగించేసి 27 సంవత్సరాల నుండి మాల వేసుకుంటున్నాను. మా ఇంటి పేరు, మా పిల్లల పేరు అంతా అమ్మే. అమ్మ ఉంటే అన్నీ ఉన్నట్టే. అమ్మ దీక్ష తీసుకుంటే సకల ఐశ్వర్యాలు పొందుపరిచిద్దనే నమ్మకంతో నేను వేసుకునేది కాకుండా మా చుట్టుపక్కల తెనాలి చుట్టుపక్కల గ్రామాల్లో జ్యోతి కార్యక్రమాలు చేస్తూ అమ్మవారి ప్రచారం చేస్తూ అమ్మవారి దీక్షా ప్రచార కమిటీని ఏర్పాటు చేసి ఎంతో ఈ అమ్మవారి ఖ్యాతి ఈ ఆంధ్ర తెలంగాణే కాకుండా షిరిడి, KASI, THIRUPATHI ఇలా అనేక రాష్ట్రాలకు వెళ్ళి అమ్మవారి ఐడి కార్డు వేసుకొని సేవాభావం చేయాలనే ఒక సంకల్పంతో ముందు నడుస్తున్నాం. దీనికి అమ్మవారి ఆశీస్సులు, దేవస్థానం వారి యొక్క మాకు సహకారంతో మేము నడుస్తూ అమ్మవారి కార్యక్రమాలు చేసుకుంటున్నాం.
సంయుక్త సచ్చిదానంద స్వరూపిణి పెదగంజిపురదయా పూర్ణ తిరుపతాంబా నమామ్యహం. ఆంధ్రప్రదేశ్ NTR జిల్లా పెనుగంచిప్రోలు మండలము మరియు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ గోపయ్య స్వామి సమేత శ్రీ తిరుపతమ్మ అమ్మవారి మండల దీక్షా మాలాధారణ ఈరోజు 6:02 ప్రారంభమైంది. 25/12/2024 నుండి 31/12/2024 వరకు శ్రీ గోపయ్య స్వామి సమేత శ్రీ తిరుపతమ్మ అమ్మవారి దీక్షా మాలాధారణ కార్యక్రమం జరుగును. కావున దీక్షాస్వాములు, ప్రజలు, భక్తులు గమనించవలసిందిగా కోరుతున్నాం. అమ్మా శరణం, తిరుపతమ్మ శరణం.
నుంచి దీక్షా కార్యక్రమం చేస్తున్నాము. మాకు అనుకున్న కోరికలన్నీ తీరుతున్నాయి. మేము గుడి కట్టున్నాము. అక్కడ 200 మంది దీక్షా కార్యక్రమం మొదలు పెడతాము. ప్రతి సంవత్సరం ఇక్కడ అన్నదానం జరిపిస్తూ ఉంటాం దీక్షా కార్యక్రమం స్వాములకి. ఇంకంతకన్నా మాట్లాడు.
మీరు ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
మాది పాకల గ్రామం, ప్రకాశం డిస్ట్రిక్ట్.
మీరు ఎప్పుడు ఈ మాల వేసుకోవడం ప్రారంభించారు?
మేము 22 సంవత్సరాలు, 22 సంవత్సరాల నుంచి వేస్తానే ఉన్నాం.
22.
200 మంది 300 మంది దాకా వేస్తాం. ఇంకా పెరిగిపోతున్నారు కానీ పిలిస్తే పలికిద్ది తల్లి.
మీకు ఈ మాల వేసుకోవడం వల్ల ఎలా అనిపిస్తుంది?
బాగుంది. నాకు హార్ట్ ప్రాబ్లం, తల్లి కాడికి వచ్చినాక ఇప్పుడు హార్ట్ ప్రాబ్లం లేదు, బాగుంది.